కార్తీక రాజు వారి చేతులు అంజనం పెట్టుకొని చూస్తున్నాడు. అరే ఎవరిది అర్థనాదమా అని అరి చేతులు అంజనం పెట్టుకొని చూసే వరకల్లా రేణుక ఎల్లమ్మ లగ్గమైనట్టుగా అరి చేతులు అంజనంలో కనబడుతున్నది. వసే ఎల్లమ్మ, ముగ్గుట్ల మా బ్రతుకు ముచ్చట్ల పాలు చేసిన, నలుగుట్ల మా బ్రతుకు నవ్వుట్ల పాలు చేసిన రేణుక ఎల్లి,
ఏయ్ ఏయ్
నాకు తెలియకుండా లగ్గమాడినవు, నాకు తెలియకుండా నువ్వు లగ్గం ఆడినవు గాని నీకు నాగవెల్లి కాలేదు.
ఆ ఆ ఆ ఆ
నాగవెల్లి ఎత్తగొడత మొగానికి పెళ్ళాని వాపుతా, పెళ్ళానికి మొగన్ని వాపుతా, ఆయికి బాయిని వాపుతా, బాయికి ఆయన వాపుతా, మీ కూడున్న సంసారాన్ని కుక్కలు ఇప్పుడు ఇస్తారు.
ఆ
లేకపోతే నా పేరు కార్తీక రాజుని కాదు.
త్రై
నీ పేరు మీద పన్నెండు ఎకరాలు సిరిసరిగా సేరు పెట్టినా నువ్వు మొగన్ని ఎడవాసి నువ్వు మాత్రం అనగానేమి నువ్వు హరిహర కష్టాలు పెట్టి హరియాప గోసలు పెట్టి అగ్ని కాటంలో గిట్ట నిన్ను గాలబెట్టకపోతే నా పేరు కార్తీక రాజుని కాదు.
ఏయ్ ఆ
ఇయ్యాల నీకు నాగవెల్లి జరగలేదు, లగ్గం ఒక్కటయింది.
ఆ ఆ
నీకు నాగవెల్లి బలం తప్ప చెప్పుతా, మొగనికి పెళ్ళాని వాపుతా, పెళ్ళానికి మొగన్ని వాపుతనా అని బలము తప్ప చెప్పుతానా అని పంచంగాల కట్ట చేతలు పట్టుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ
శివజాలి శంభు పట్టుకొని కపట బ్రాహ్మణ తిరిగి వేషం కట్టుకొని కార్తీక రాజు ఎండుకొండ కత్తున్నాడు.
ఆ
కార్తీక రాజు
ఆ రామ
కార్తీక రాజు కనుకనేమి శివజాలి శంభు పట్టుకొని గనగన గనగన గంట కొట్టుకుంటా పంచంగాల కట్ట చేత పట్టుకొని ఎండి కొండకొచ్చేటువంటి ఒక గనగన గనగన గంటలు కొట్టే వరకల్లా ఎండి కొండ మీద ఉన్నారు ముగ్గురు దేవాన దేవతలు.
ఏ ఆ ఆ ఆ ఆ
అరే తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుదేవా, అరే ఉన్నారా వారి మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని ముని రాజుకు లగ్గం చేసినాం. ఆగమాగ మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమైంది. మన బిడ్డ బిడ్డ రేణుక ఎల్లమ్మకు అల్లుడు మునిరాజుకు వరుగులు చూడలేదు, వాళ్ళకు బలం చూడలేదు, వాళ్ళకు వరుగులు చూడలేదు, బలం చూడలేదు.
బాబునోడా
అటువంటి మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజుకు లగ్గం చేసినాం.
ఆ
మరి వాళ్ళ వరుగులు కలిసినాయా లేవా? బ్రాహ్మణయ్య వచ్చినట్టున్నాడు.
ఆ
ఆ బ్రాహ్మణయ్య పంచాంగంలో కూడా మన బిడ్డ పేరు మీద మన అన్నుల పేరు మీద వరుగులు చూపిద్దామా అని ఆనాడు బ్రహ్మదేవుడు విష్ణుదేవుడైనా గాని ఆ యొక్క బ్రాహ్మణయ్య పేటికి అత్తున్నారు.
ఆ ఆ
ఓ పెద్దలారా, అయ్యో రండి రండి పెద్దలాల రామ రామ, రండి రండి పెద్దలాల రామ రామ,
రండి రండి ఓ పెద్దాల రామ రామ
అయ్యో తాయవాతి పెద్దలాల రామ రామ,
దయావతి పెద్దాల రామ రామ
వారి వలపలందు తిరిగినారు రామ రామ,
రామ రామ
అయ్యో వందనాలు పెట్టినారు బ్రాహ్మణయ్యకు,
వందనాలు పెట్టి రామ రామ
అయ్యో తాపలందు తిరిగినారు రామ రామ,
దాపలతో తిరిగే రామ రామ
అయ్యో దండమయ్య బ్రాహ్మణయ్య రామ రామ,
దండమయ్య ఓ బ్రాహ్మణయ్య రామ రామ
అయ్యో రవయ్య బ్రాహ్మణయ్య రామ రామ,
రామయ్య బ్రాహ్మణయ్య రామ రామ
నువ్వు కూర్చుండు బ్రాహ్మణయ్య రామ రామ,
గురువుచుండు బ్రాహ్మణయ్య రామ రామ
అయ్యో బంగారే కుర్సిల్లా మీద రామ రామ,
బంగారు కురజల్లా మీద రామ రామ
ఆ అయ్యా బ్రాహ్మణయ్యో, అయ్య రామ బ్రాహ్మణయ్య రామ రామ.
అయ్య రావు రా బ్రాహ్మణయ్య రామ రామ.
అయ్యా బ్రాహ్మణయ్య పదివేల నమస్కృతులు తండ్రి. అయ్యా బ్రాహ్మణయ్యా,
నీ గంటలే చుట్టలే శంకులే వాడు బోన పాములాడా ఓ బోన ముతోడా.
అయ్యా బ్రాహ్మణయ్యా, అయ్యా బ్రాహ్మణయ్య పదివేల దండాలు తండ్రి.
రోలు మీ రోలు
అయ్యా నేను ఎండికొండ ఏలేటి లోకాల శంకరుణ్ణి, నా తమ్ముడు బ్రహ్మదేవుడు, తమ్ముడు విష్ణుదేవుడు, ముగ్గురు అన్నదమ్ములం.
లోకాల శంకరుడు.
అయ్యా బ్రాహ్మణయ్యా, నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజుకు
నువ్వు ఎక్కడ ఓరు ఓరు బామనోడా, ఎక్కడ దాకా వచ్చినావు నువ్వు?
సీదా మాట్లాడు, ఎక్కడ నాకు వచ్చినట్టు ఏమన్నట్టు
మరి ఎవరా గాడున్నా మరి మాది కూడా ఉన్నట్టు. నీ గంటలే సుఖలే శంకులే ఏం లేదు.
నెత్తి కొట్టుకునేది అయ్యా.
అయితే ఇది ఏమైంది మరి? ఇదా పచ్చని పందిర్లు వేసిర్రు, ఏమైంది ఇడా?
ఇది ఏమైందంటే నా ఇదే పచ్చని పందిర్ల కింద నిచ్చాయి దోరణాల కింద నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు అనులుడు జమదగ్ని మునిరాజుకు అంగరంగ వైభవంగా ఈ పచ్చని పందిట్ల కింద లగ్గం చేసినాం తండ్రి.
ఆ
నా బిడ్డ రేణుక ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజుకు వరుగులు చూడక ముందుకు లగ్గం చేసినాం.
ఆ
మదొక తప్పు అయింది, కానీ లగ్గం ఒక్కటైంది కానీ నాగవెల్లి నడవలేదు.
ఆ
ఇవాళ నాగ తెల్లవారితే నాగవెల్లి ఉన్నది.
ఆ
నాగవెల్లి బలం చూసి మన బిడ్డ రేణుక ఎల్లమ్మకు అల్లుడు మునిరాజుకు వరుగులు కలిసినా లేవా వరుగులు చెప్పిపోతు రావయ్యా.
మీరు పిచ్చముండ కొడుకులు. ఇవాళ రేపు పిల్లలు పిల్లగాని ఇవ్వాలంటే ఎన్ని చూడాలి, ఏం కథ, మీరు ఎట్లా చేస్తారు మీరు?
ఏంటిరా చూసేది?
వరుగులు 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 పిల్లగాడు ఎట్లా వస్తుంటాడు, ఏం కథ, వాళ్ళకు భూమి ఉన్నదా, జాగున్నదా, ఇల్లు ఉన్నదా, లంగనా దొంగన అన్ని అరుచుకున్నాకనే ఇవ్వాలి.
అరుగులా లంగనా దొంగనా?
మీరు ఎట్లా ఇచ్చిరా మీరు గట్లా?
అయ్యా మేము తెలియక చేసినాం తండ్రి. ఒకసారి నా అల్లుని పేరు మీద నా బిడ్డ పేరు మీద వరుగులు చూసి చెప్పినట్టు ఉంటే నా అల్లుని పేరు మీద వరుగులు చూసి చెప్తురా. అగ్గి పచ్చని పందిలకు రావాయి.
ఏ నేను రానే రాను, నేను రాను. అది ఎంగ్లైన పందిరి, నేను రాను. నేను ఒక్క ఎంగిలైన పందిరిలాగా నేను రాను. రకమైందా, నాగలైందా?
లగ్గమైంది అయ్యా, నాగవెల్లి కాదు తెల్లారితే నాగవెల్లి ఉన్నది.
అయితే నేను రాను, నేను ఈడనే ఉంటా.
అక్కడి నుండి వరుగులు చెప్తావా అయ్యాకి పందిట్లకు రావయ్యా కదా,
మీ బిడ్డ పేరు నేను రానే రాను, నేను రాను, నేను రాను.
ఎంగి ఎంగిలైన పందిట్లకు రావంటు. అయ్యా బ్రాహ్మణయ్యా, అయితే నా బిడ్డ పేరు చెప్పమంటాను.
ఏం పేరు మీ బిడ్డ పేరు?
నా బిడ్డ పేరు రేణుక ఎల్లమ్మ, అల్లుడు జమదగ్ని మునిరాజు. జర వరుగులు చూడవయ్యా.
పరుగులా చూస్తున్నావు.
అయ్యో ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యాలెండర్ పెట్టు, ట్వంటీ త్రీ పెట్టు.
అయితే మీ అల్లుడు జనరల్కి మునిరాజు, మీ అల్లుని వారికి ఏమవుతుంది తెలుసా? పాము వారికి అవుతుంది. మీ బిడ్డ వారు ముంగీస వారికి అవుతుంది.
అయ్యో అల్లుంది పాము వరకు, బిడ్డదేమో ముంగీస వరకు.
కలుతలేదు,
పాముకు ముంగీసకు తగని సంగీతం అద్దు, కలవలేదంటవా అయ్యా?
కలవది, కలుతుందా? కలవదు, కలవదు.
ఇంకొక కమ్మ మర్రయ్య అయ్యా.
ఇంకొకమ్మనా చూసిన. ఇగో మీ బిడ్డదేమో ఎలక వరకు అవుతుంది, మీ బిడ్డదేమో పిల్లి వరకు అవుతుంది, మీ అల్లుందేమో ఎలక వరకు అవుతుంది. అట్లా కూడా కలుతలేదు,
అయితే బిడ్డదేమో పిల్లి వరకు, అల్లుందేమో ఎలుక వరకు అవుతుంది. ఇట్లా కూడా వరుగులు కలుస్తలేవంటున్నా అయ్యా.
కలుతలేవు.
ఇంకొక కమ్మ మర్రయ్య.
ఏంది ఇంకొక వరకు ఇంకొక అమ్మ మరి అంటే ఎందుకైనా మరిస్తాం.
ఏ రెండు వేల ఇరవై నాలుగు పంచాంగం ఇది.
కొత్త చూడయ్యా.
మా అయ్య చూసిండు, మా తాత చూసిండు, ఇదే పంచాంగం.
అదే పంచాంగం.
ఇప్పుడు నేను చూస్తున్నా.
అంటే మీ అయ్య కాలంలో కూడా ట్వంటీ ఫోర్ ఉందా?
మా అయ్యా అయ్యో ఇయ్యాల చెప్తాడు, రేమే రేపు ఏమైతుందో చెప్తాడు, ఎల్లుండి ఏమైతుందో చెప్తాడు, అన్ని చెప్తాడు మా అయ్యా.
మీ అయ్య దండోడు, మీ అయ్య దండోడే.
అయితే కలుస్తుంది అట్లా కలుస్తలేవు.
అయితే ఇట్లా కూడా వరకు కలుస్తలేదు అంటున్నావు. అయ్యా
మీ అల్లునికి ఏమన్నా విద్యలు బుద్ధులు వచ్చా?
మా అల్లుడు జమదగ్ని ముని రాజుకు చదువు లేదు, శాస్త్రం లేదు, విద్య లేదు, బుద్ధి లేదు, తండ్రి లేదు, తల్లి లేదు.
పిసముండ కొడుకు ఇంకా చదువులోనికి ఎట్లా ఇస్తావు నువ్వు? ఈ ముండ కొడుకు కన్నా సిగ్గు లేకపోయినా వీనికి కాదు. అల్లునికంటే ఏం తెలియదే కావచ్చు. మరి నీకు చదువు వస్తుందా, విద్య వస్తుందా, మీ భూములేందా, మీ జాగలేందా, మీ అవేంది, అవే తల్లి ఏంది, మీకు ఇల్లుందా, జాగ గవ్వన్నాడు కదా ముండ కొడుకు నువ్వు.
చదువు చదువుకున్న చదువుకోరా చదువుకోరా లంజ కొడుకు అంటే డోలు పట్టుకొని తిరుగుతుండు. చదువుకున్నతో ఏం లాభం ఉంది? చదువుకోరా అంటే డోలు పట్టుకొని తిరుగుతుండు మా వాడు.
చదువుకున్న వాళ్ళని సంక్రాంతిపోతున్నా అంటున్నావు, జాబులు లేక వాళ్ళకి అట్లా అవుతురు. కానీ అయ్యా
నువ్వేం చేస్తావు? డిగ్రీ చదివితే అదే పంచాంగం చెప్పబడుతుంది.
నేను బ్రాహ్మణయ్యాను, ఏ నేను బ్రాహ్మణయ్యాను.
ఆడు బోడమూతాడు బామనయ్య వాడు.
ఇప్పుడు నేను లేకపోతే ఇక్కడ వంద పెట్టిన పండుగ ఎట్లా మళ్ళా పండుగ నేను వచ్చేప్పటికి పండుగ అవుతుంది లేకపోతే అవునా కాకపోవు మరి గట్లా
ఇది వాస్తవం. వాస్తవం ఏలే. అయితే బ్రాహ్మణయ్యా, ఒకనాట వరుగులు కలవలేవు అంటున్నావు.
కలతలేవు.
ఒకవేళ వరుగులు కలవలేవు, మరి దానికన్నా పరిష్కారం ఉన్నదా తండ్రి?
ఉన్నది ఒక్క మాట.
ఏమిటి?
మీరు చెప్తా అంటే వింటా, మీరు వింటా అంటే నేను చెప్తా, వింటారా?
సరే ఆ ఇంటం.
మీ అల్లునికి నాలుగే మీద నాలుగు అక్షరాలు, చెవిలోని కోపం, చేతిలో తీర్థం రావాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
చెప్పినట్టయితే పన్నెండేళ్ళకైనా నాగలి నడవచ్చు, కానీ అప్పటిదాకా నాగలి చేయొద్దు.
ఆ అయితే ముఖము తోటి మూడు విద్యలనంగా చేతు లోపల తీర్థము, చెవులో గోపము, నాలుక మీద నాలుగు అక్షరాలు రావాలి.
చెవులోని కోపము
ముఖము తోటి మూడు విద్యలు నేర్చుకున్నాక ఇప్పుడు కాకుండా పన్నెండేళ్ళకైనా నాగవెల్లి ఆడచ్చు. కానీ అంతవరకు దాకా నాగ
అవు
అప్పటిదాకా అద్దు.
ఒకవేళ నాగవెల్లి చేస్తే
అయ్యో మీ అల్లుడు చచ్చిపోతాడు, మీ బిడ్డ ముండే అవుతుంది, మళ్ళా మోసం అవుతుంది, ఆవు
శివ శివ తండ్రి, ఒకవేళ కాదనుకుంటా లగ్గ నాగవెల్లి గిట్ల వేసారనుకో, పత్తికాయ వరిగినట్టుగా నా అల్లుడు జమదగ్ని ముందు రాజు పత్తికాయ వరిగినట్టు సిరిసి వాళ్ళకి చచ్చిపోతారంట.
చచ్చిపోతాడు.
బ్రాహ్మణయ్యా, ఆడు బ్రాహ్మణోడే అనుకున్నాడు గాని కార్తీక రాజాని దేవాల దేవతలకు తెలియదే అమ్మా.
ఓన్ పాపం
పాపకార్యమున్న కొడుకు పాటకార్యమున్న కొడుకు చూసేడి కళ్ళల్ల సూదులు నాట, కనబడ కళ్ళల్ల కత్తులు నాట, ఆడివాడే కళ్ళల్ల ఆర్యబాణాలు నాట కాదురా దేవుడా. బలము తప్ప చెప్పిండు బ్రాహ్మణయ్య ఏమన్నాడవ్వా?
అయ్య దేవతులారా, మీరు ఎంత ఎడ్డి వారు తండ్రి, మీరెంత గుడ్డి వారు తండ్రి, బలము లేని లగ్గము వేసిర్రు. ఎల్ల బలము లేని లగ్గము ఎత్తే ఇద్దరాలు మొగలకు బ్రతికినంత కాలము కట్టగాలమే తండ్రి. మీ అల్లుడుకు జమదగ్నిముని రాజుకు చదువులు లేవు, శాస్త్రాలు లేవు, విద్యలు లేవు, బూతులు లేవు. ఇయ్యల్లా మరి మాత్రం అనగానేమి చేతిలో తీర్థము, చెవులోగా మాత్రము నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకొని వచ్చేదాకా
ఆ
నాగెళ్ళి బంధు పెట్టు అన్నడే అమ్మా. బ్రాహ్మణయ్య అన్నమాట వంటి స్తంభం మేడ మీద నిలవాడి జమదగ్ని ముని రాజు ఇంటున్నాడా దైవమా.
రామ
ఆగో బ్రాహ్మణయ్య అన్నమాట జమదగ్ని మునిరాజు వంటి స్తంభం మేడ మీద నిలవాడిన వరకల్లా అయ్యో భగవంత, ఇయ్యల నాకు తండ్రి గుర్తు లేక బాయే, నాకు తల్లి గుర్తు లేక బాయే. ఇయ్యల్ల అడవిలో పుట్టినాం మేము, ఆలు అలమలు తినుకుంటా ఆకులు తినుకుంటా అడవిలో తిన్నోళ్ళము, అడవిలో బ్రతికినోళ్ళము. ఎండి కొండ మీదకి వచ్చి రేణుక ఎల్లమ్మని లగ్గం చేసుకున్నా గాని బలము తప్ప చెప్పిండు బ్రాహ్మణయ్య. మా ఇద్దరు ఆలు మొగలకు వరుగులు గలవలేవాట, వరుగులు గలవంది నాగవెళ్ళి ఆడితే నా భార్య ముండైపోతుంది, నా భార్య రండైపోతుంది అనుకున్నాడు జమదగ్ని ముని రాజైనా.
ఆ
ఇయ్యల్ల ముఖము తోటి మూడు విద్యలు నేర్చుకొని వచ్చినాక పన్నెండేళ్లకైనా నాగవెల్లి ఆడు అన్నాడాట. గానాడు మునిరాజు ఆ యొక్క బ్రాహ్మణయ్య మాటలు వింటున్నాడు జమదగ్ని మునిరాజైనా.
ఆ
నా భార్య రేణుక ఎల్లమ్మ దగ్గరికి పోయి నా భార్య రేణుక ఎల్లమ్మకు
ఆ లొల్లి లొల్లి పెట్టకు జర.
నా భార్య రేణుక ఎల్లమ్మకు చెప్పి ముఖము తోటి మూడు విద్యలు నేర్చుకొని వత్తనాని గానాడు జమదగ్ని ముని రాజు మనసు లోపల పెట్టుకొని బామరావే సిన్నదానా రామ రామ,
ఆ రామ రామ రామ
బామరావే సిన్నదానా రామ రామ,
రామ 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 రామ
అయ్యో బామరావే రేణుకెళ్ళు రామ రామ,
రామ రేణు కెల్లో రామ రామ
అయ్యో బామరావే రేణుకెళ్ళు రామ రామ.
రామ రేణు కెల్లో రామ రామ
ఎక్కడికేలో బ్రాహ్మణయ్య వచ్చి మనకు బలము తప్ప చెప్పిండే బామా. అయ్యో బామరావే సిల్లాదానా రామ రామ,
రామ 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 రామ
ఓ బామ రేణుక ఎల్లమ్మ, బ్రాహ్మణయ్య బలము తప్ప చెప్పిండు. ముఖముతోటి మూడు విద్యలు నేర్చుకొని రమ్మన్నాడు. చెవులో తీర్థం, చేతిలో తీర్థము, చెవులో గోపము, నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకొని రమ్మన్నాడే బామ రేణుక ఎల్లమ్మ.
ఆ
పోతున్నా పోతున్నా బామ రామ రామ,
పోతున్నా పోతున్నా బాబా రామ రామ,
నేను మూడుగా విద్యాలమ్మ రామ రామ,
మూడువగా విద్యలమ్మ రామ రామ,
నేను నేర్చుకొని వస్తానమ్మా రామ రామ.
నేర్చుకోనే వస్తానమ్మా రామ రామ.
బామ రేణుక ఎల్లమ్మ, ఓ బామ రేణుక ఎల్లమ్మ దేవి, ఎక్కడికేలో బ్రాహ్మణయ్య వచ్చిండు, మన ఇద్దరాలు మొగలకు బలం తప్ప చెప్పిండు.
ఏయ్ ఆ
బామా ముఖము తోటి మూడు విద్యలు నేర్చుకొని వచ్చేదాకా నాగవెల్లి ఆడకమన్నాడు.
ఆ ఆ ఆ
చెవులో చెవులో అటువంటి ఏనాడు కనుకనేమి చేతిలో తీర్థం, చెవులో కోపం, నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకుని వచ్చేదాకా నాగవెల్లి బంధు పెట్టమన్నాడు.
ఏ
ఇప్పుడు కాకుండా ఇంకా పన్నెండేళ్ళకైనా నాగవెల్లి ఆడొచ్చునాట.
ఆ ఆ
బామా నేను పోయి ముఖముతోటి మూడు విద్యలు నేర్చుకొని వస్తానే ఓ బామ ఎల్లమ్మ,
ఆ
నీ సల్లాని నోటానే నాకు దివనాలు పెట్టావో.
ఏ ఆ
రేణుక రేణుక ఎల్లమ్మ పద్య దేవత ఎల్లమ్మ వరుణ కళ్యాణి లోకమాత రేణుక ఎల్లమ్మ పద్దముని రాజు వచ్చిండు బామ. నిన్ను మొక్కాన మూడు విద్యలు నేర్చుకుని వత్త బామ, నీ విద్యలు నేర్చుకున్నాక బుద్ధులు నేర్చుకున్నాక బామ నేను నాగే వెళ్ళి ఆడతాను అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ తల్లికి గుండెలు గుబులు కార్యాలు తల్లు అంటూనే అమ్మా.
ఆ
ఓ నాద ప్రాణేశ్వర, ఇవాళ ఈ రోజు లోపల నాదా లగ్గం ఒక్కటైంది నాదా, నాకు వెళ్ళి నడవలు నాదా, నువ్వు విద్యలు నేర్చుకుంటా అంటున్నావు, బూతులు నేర్చుకుంటా అంటున్నావే అయ్యా. నాదా ప్రాణేశ్వర, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఆ నదరామ ప్రాణనాథ ఓనా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నదరామ ప్రాణనాథ ఓనా,
అయ్యా ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమిడయ్య ప్రాణనాథ ఓనా,
ఏమి ఏదు ఎందుకో దేవో నాదా,
ఏమి ఏదు ఎందుకు ఓనా,
ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా.
ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓనా.
నాదా ప్రాణేశ్వర, ఇవాళ ఈ రోజు లోపల నాదా లగ్గం ఒక్కటైంది నాదో, నాకు వెళ్ళి నడవలేదు నాదా, పదహారు పండు ఎల్లల నాదా, పందిరి కొమ్మ ఎప్పుల నాదో, చేతుకున్న కంకుణం ఇవ్వడం నాదా, నొచ్చుకున్న బాసింగ్ విడవలేదు, నువ్వు విద్యల కొరకు పోతా అంటున్నావే అయ్యా. అయ్యా వద్దు వద్దు ప్రాణనాథ రామ రామ,
వద్దు వద్దు ప్రాణనాథ రామ రామ,
అయ్యా వద్దు వద్దు ప్రాణనాథ రామ రామ,
వద్దు ప్రాణనాథ రామ రామ.
ఓ నాద ప్రాణేశ్వర, పావు నీకు ఏనాడు కనుక ముక్కన మూడు విద్యల కొరకు పోతా అంటున్నావు కానీ నాదా, వచ్చిన బ్రాహ్మణుడు ఎవడో అనుకున్నావు కానీ మన పాపకారి వాడు కార్తీక వీరాజుడు ఉన్నాడు నాదా, వారి వేషం కట్టుకొని వచ్చిడు నాదా, వద్దు నాదా ప్రాణేశ్వర.
ఆ
నాదా ప్రాణేశ్వరా, ఇవాళ ఈ రోజు లోపల నాదో ముక్కన మూడు విద్యలు ఏమి కర్మ నాదా నీకు నేను నేర్పుతా, అరవై విద్యలు నేర్పుతున్నాదా, నాకు వచ్చిన విద్యల సగం విద్యలు నీకు నేర్పుతున్నాయి అయ్యా. నాదరావే నాదా, నాదరావే నాదా, వద్దు వద్దు నాదా, అది బుద్ధి కాదు ఓ నాదా ప్రాణేశ్వర, ముక్కన మూడు విద్యల కొరకు పోతున్నావు కానీ నాదా నాకు అరవై నాకు ఎన్ని విద్యలు వచ్చినా నాదా, నా విద్యల సగం విద్యలు నీకు నేర్పుతున్నాదా ప్రాణేశ్వర.
అదే బుద్ధి
అయ్యో బామా ఓ బామా ఎల్లమ్మ,
లమ్మా
బామరావు సిల్లదానా నా భార్య, దేవిరావ సిల్లదానా నా భార్య, ఓ బామ రేణుక ఎల్లమ్మ, వద్దయ్యనాదా మూడు విద్యల మన్ను వాడా, మూడు విద్యలు ఏమి కర్మనాదా, నాకు వచ్చిన ముప్పై ఆరు విద్యలు నీకు నేర్పుతా గాని నాదా వద్దయ్య నాదా, నువ్వు మూడు మతాల కొరకు పోవద్దు నాదా, పోవద్దా అని నువ్వు అంటున్నావే బామ ఎల్లమ్మ. రేపు రేపాటికల్లా నా భార్యో, రేపు రేపాటికల్లా నా భార్య, దేవాన దేవతుల్లా నా భార్య, రాజాగ రాజులల్లా నా భార్య, దేవాన దేవతలల్లా రాజాగ రాజులల్లా లోకాల శంకరునికి అల్లుడాని అంటే నాకెంత పేరు ఉండాలి, నా దాపు ఎంత దండి ఉండాలి. రాజాగ రాజులల్లా దేవాన దేవతలల్లా నేను సభ ఎత్త ఉండంగా ఆ దేవాన దేవతలల్లా కూర్చొని ఉన్నప్పుడు అయ్యా మునురాజా, నీకు విద్య చెప్పిన గురువు ఎవడు, నీకు బుద్ధి చెప్పిన గురువు ఎవడా అని అంటే నేను పెళ్ళామ పెద్ద గురువే నా భార్య,
పెద్ద గురువే నా భార్య,
అయ్యో పెళ్ళామ పెద్ద గురువే నా భార్య
ఎన్నవ పెద్ద గురువే నా భార్య,
అని నేనల్లా చెప్పన్నా నా భార్య.
నేనల్లయ్య పన్నా నా భార్య.
అందరి లోపల దేవాన దేవతలల్లా రాజాక రాజులల్లా అయ్యా మును రాజా నీకు విద్య నేర్పిన గురువు ఎవడా అని అంటే నేను పెళ్ళం పెద్ద గురువు అని చెప్పన్నా. నలుగుట్ల నా బ్రతుకు ఏమైపోతుంది, ముగ్గుట్ల నా బ్రతుకు ఏమైపోతుంది బామా, ఓ బామ ఎల్లమ్మా, ఇయ్యల్ల కాకుండా ఇంకా పన్నెండేళ్ళకైనా గాని మనం నాగవెళ్ళి ఆడదాము బామా, అంతవరదాకా నేను నాగవెళ్ళి ఆడవోనే బామా రేణుక ఎల్లమ్మా.
ఆ
అయ్య పోతుల పోతుల్ల అదే నా భార్య,
పోతున్న పోతున్న అదే నా భార్య,
ఆ నేనెళ్ళి పోతుల్ల అదే నా భార్య,
నేనెళ్ళి పోతున్న అదే నా భార్య,
నీ సల్లాని నోటగా అదే నా భార్య,
అదే నా భార్య,
నాకు దీవెనాలు పెట్టరు అదే నా భార్య.
జీవనాలు పెట్టారు అదే నా భార్య.
నాదా
ఓ నాదా ప్రాణేశ్వర,
నాదరావు ప్రాణనాథ ఓ నాద,
అయ్యో నాదరావ ప్రాణనాథ ఓ నాదో,
నాదరావు ప్రాణనాథ ఓ నాద,
అయ్యో ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నాదా,
ఎప్పుడయ్యా ప్రాణనాథ ఓ నాద,
నా చెప్పేటి మాటలయ్యా ఓ నాదో,
చెప్పేటి మాటలయ్యా ఓ నాద,
నువ్వు శివనయాల పెట్టవయ్యా ఓ నాదా,
శివనయాల పెట్టవయ్యా ఓ నాద.
ఓ నాదా ప్రాణేశ్వర, ఇవాళ ఈ రోజు లోపల నాదా నువ్వు వెళ్ళిపోతాంటున్నావు కానీ నాదా నాకు వచ్చిన విద్యలలో సగం విద్యలు చెప్తా అంటే నాదా వద్దు మామ బెల్లం పెద్ద గురువు అని చెప్పన్నా రాజాగా రాజుల రెండ పేరు వస్తుంది, దేవన దేవతల డెప్పుల పేరు వస్తా అంటున్నావు అయ్యా. ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ నాదా మనకు లగ్గం ఒక్కటైందే నాదా, నాగ వెళ్ళి నడవలేదు నాదా, పదర పండు ఎల్లలు నాదా, పందిరి కొమ్మ ఎప్పలే నాదా, నోచుకున్న బాచింగ విడవలే, అష్టాన కంకణ విడవలే అయ్యా. నా నాదరావ ప్రాణనాదా ఓ నాదో,
నాదరావు ప్రాణనాథ ఓ నాద,
నాదరావ ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాద,
అయ్యో రేపు రేపాటికల్లా ఓ నాదా,
రేపు రేపటికల్లా ఓ నాద.
ఓ నాదా ప్రాణేశ్వర, రేపు రేపటి కాలన నాదా నువ్వు వెళ్ళిపోతున్నావు గాని నువ్వు అయ్యతవ్వ లోపల నాదా, పాలివాడు కొట్టునా పగవాడు కొట్టున నాదో, నీకు ఆపదే వచ్చిన నాదా సంపదే వచ్చినా నువ్వు ఎక్కడ ఉంటావో నాకు తెలియబోదు నాదా. ఈ యొక్క నేను ఉన్న పంచనాది గిరులల్లా నాదా నీకు ఆపది వచ్చే నాదా, నీకు సంపదే వచ్చిందో, నీకన్నా ఎక్కువ రవణాసురుడు పుట్టి నీకు ఏమన్నా అతివారం వచ్చినప్పుడు నాదా నాదా నాకెట్ట చేస్తా నాదా ప్రాణేశ్వరా, నీకు ఆపది వచ్చినా గాని సంపద వచ్చినా గాని నాదా నాకెట్లా తెలవాలి. ఒకవేళ నాదా నీకు ఏదైనా కీడే జరిగితే నాదా నిన్ను నిన్ను మళ్ళీ ఎట్లా లేపుకోవాలి నాదా ప్రాణేశ్వరా. ఓ నాదా ప్రాణేశ్వరా, నువ్వు అయ్యే తొవ్వ లోపల నీకు ఆపద జరిగిన సంపద జరిగిన గాని నాదా నువ్వు ఎట్లా లేస్తావు నాదా, నిన్ను ఎట్లా లేపుకోవాలి, నీకు ఆపద జరిగిన సంగతి నాకు ఎట్లా తెలవాలే అయ్యా.
ఇయ బావరావు రేణుకానే ఓ రేణుకా, ఎంత మాట పలికినావే నా భార్య, ఎంత మాట పలికినావే నా భార్య, అవ శుభము గోరు అంటే బామా నా భార్య, అభము నువ్వు కోరినావే ఓ రేణుకా, నీ సల్లని నోట దీవనార్తి పెట్టు అన్నందుకు బామా నీ సల్లల నోట దివనార్తి పెట్టి నన్ను సాగదోలు అంటే నాద నువ్వు ఏడుతో లోపల కోయేలుపు కొండేలుపు ఎర్రేలుపు తెల్లేలుపు పచ్చేలుపు ఐదు తిల్ర ఏలుపులు ఉన్నాయి నాదా. ఏ ఏలుపులల్ల నువ్వు వాడి అతమైపోతే నీకన్నా ఎక్కువ రవణాసురుడు పుట్టి నిన్ను అతం చేసినట్టు ఉంటే నాకెట్ట తెలివల్లని నీ నోట మాట వలికినవమ్మా. నువ్వు శుభము గౌరవం అంటే శుభము గౌరవం అంటే అభము గోరినావా అభము గోరినావా తప్పబోదు తప్పబోదు నా భార్య.
అంటే అంటే తప్పవదు నా భార్య.
అయ్యో నీ మాట తప్పబోదే నా భార్య.
ఈ మాట.